Telangana ప్రభుత్వం రైతులకి 2 లక్షల రుణమాఫీ 3 విడతలుగా చేసింది. మొదటి విడత 1,00,000, రెండో విడత 1,50,000, మూడో విడత ఆగస్టు 15 ఈరోజు రుణమాఫీ నిధులు విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అని సవాల్ విసిరిన హరీష్ రావు సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేయాలి, లేకుంటే ఏట్లో దూకి చావాలని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఈ వైరా గడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేను అయితే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
రేవంత్ వ్యాఖ్యలపై స్పందించిన బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గత కేసీఆర్ ప్రభుత్వం 41 లక్షల మందికి లక్షలోపు రుణమాఫీ చేస్తే 17,000 కోట్లు అయిందని, పార్లమెంట్ ఎన్నికల ముందు 2 లక్షల లోపు 41,000 కోట్ల రైతు రుణమాఫీ అన్న రేవంత్ రెడ్డి మూడో విడతతో కలిపి 17,000 కోట్లే చేశారని, ఇది మోసం కాదా అని ప్రశ్నించారు. లక్షలోపు రుణాలు కూడా పూర్తిగా కాలేదని విమర్శించారు. అధికార ప్రతిపక్ష పార్టీల సవాళ్లు ప్రతి సవాళ్లు అసలు వాస్తవాలు తెలుసుకునేందుకు volga news రైతుల దగ్గరికి వెళ్లి సర్వే నిర్వహించింది. పాత రేషన్ కార్డు మీద ఉన్న అన్నాదమ్ముళ్లు ఇప్పుడు విడిపోయి కుటుంబాలుగా ఉన్న ముగ్గురులో ఒక్కరికే అయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
రుణమాఫీ కాలేదు. 2 సార్లు బ్యాంకు వేసినా కాలేదు.
ఆ!
మూడోసారికి బ్యాంకు పోతే అగ్రికల్చర్ కలిసిపోయినాం.
ఎంత తెచ్చినావు లోను?
ఒక 99,000 తెచ్చిన.
ఆ!
6,000 రూపాయలు 7,000 రూపాయలు ఇంట్రెస్ట్ అయింది.
ఆ! ఎన్ని రోజుల క్రితం తెచ్చినావు?
1,06,000. నేను 2016లో ఇచ్చిన లోన్.
ఆ! ఇంతవరకు రుణమాఫీ అయితే కాలేదు.
మూడు కేసీఆర్ కూడా చేయలేదు.
ఇంతకుముందు కేసీఆర్ కూడా చేయలేదా? ఆ!
మన ముఖ్యానికి 2, 3 సార్లు 4 సార్లు ఇంట్రెస్ట్ కూడా కట్టేసిన.
ఆ! హ్మ్. ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ కడుతున్నావు. అయినా కూడా కట్టలేవు.
కట్టినా కాలేదు.
కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మరికొందరికి రుణమాఫీ కాలేదు. రైతు భరోసా పడకపోవడంతో మరికొంతమంది రైతులు క్రాప్ లోన్ తీసుకుని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము లోన్ తీసుకోలేదని, ఇటు రైతు భరోసా ఇవ్వక పంట పెట్టుబడికి డబ్బులు లేవు, రేషన్ కార్డు బట్టి రుణమాఫీ చేస్తే తాము నష్టపోతామని 30% మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అలాగా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి విషయంలో వచ్చినాక మాకు మాఫీ వచ్చినట్టే ఇప్పుడు మొత్తము.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఫీల్డ్లో మాకు 70,000 చిల్లర వచ్చింది మాఫీ.
హ్మ్.
అదే అయినాక కేసీఆర్ వచ్చినాక మాకు 25,000 మాఫీ చేస్తాం, అవి చేస్తాం, ఇది చేస్తాం అని అదే 99,000 అట్లనే ఉంది.
హ్మ్. హ్మ్.
2014లో తీసుకున్నాం అవి.
హ్మ్. ఇంతవరకు కాలేదా?
ఇప్పటి వరకు అంది ఒక రూపాయి మాఫీ కాలేదు మాకు.
హ్మ్.
కాకపోతే రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇప్పుడు అది మళ్ళీ మాఫీ అని మొన్న పోయి బ్యాంకులో అడిగినాం.
హ్మ్.
అడిగితే ఎట్లా ఫస్ట్ విడతలో మీకు 1,00,000 రూపాయలు లోపలనే ఉంది, అది ఆ ఇంట్రెస్ట్ తోటి మేము మాఫీ అయిపోతుంది అంట అని చెప్పారు.
హ్మ్. మాటలు కదా!
కేసీఆర్ చేయలేదు, మన రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే అయినాయి, అయిపోయింది.
హ్మ్. కేసీఆర్ హ్మ్. హ్మ్. అంటే రైతు భరోసా గట్లా రాలేదు ఈసారి హ్మ్.
ఇంకా రాలేదు, ఇంకా స్టార్ట్ కాలేవు ఈసారి రాలేదు. ఇంకా వస్తాయేమో, కొత్తగా అయిన సంసారం అది, కొత్తగా చేపట్టిన కార్యక్రమం అది, అందరికి అందాలి, అందరికి చెందాలి, అందరికి కావాలని రాదు కదా.
హ్మ్. హ్మ్.